Audio Jungle.
Okay friends, వచ్చేసి ఈ యొక్క ape BS6 బండి వస్తా వస్తా మధ్యలో ఏంటంటే బండి అనేది పికప్ తగ్గిందంట. ఏమైందని చెప్పేసి తీసుకొచ్చిన మన దగ్గరికి ఈ యొక్క బండిని ట్రైల్ చూసి ఏమైందంటే బండి పికప్ అని చాలా తగ్గిపోయింది, అంటే డౌన్ అయిపోయింది. వచ్చేసి ఏంటంటే దీనికి క్లచ్ ప్లేట్ వీక్ అని అనమాట. ఇప్పుడు ఈ యొక్క క్లచ్ ప్లేట్ మనం ఓపెన్ చేసి ఈ బండికి క్లచ్ ప్లేట్ ఏం కంపెనీ చేస్తే బాగుంటుంది అంటే మిడిల్లో మన దగ్గర ఏంటంటే షోరూమ్ అయినా ఎలువ అనమాట వైరా సర్కిల్లో. కాబట్టి దీనికి రెండో క్వాలిటీ ఏ చేస్తే బాగుంటుంది అనేది ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ప్లస్ ఈ యొక్క క్లచ్ ప్లేట్లు ఎందుకు పోతాయి అనేది కూడా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం అనమాట. ఓకే, ఇప్పుడు క్లచ్ కవర్ ఓపెన్ చేద్దాం. కవర్ వచ్చేసింది. ఈ యొక్క బేరింగ్ బయటికి తీసేద్దాం, వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి క్లచ్ బోల్ట్ వచ్చేసి బండి వచ్చే నెలే.
ఈ యొక్క BS6 auto వచ్చేసి 2 సంవత్సరాలు అంట.
ఇవాళ పోయిన క్లచ్ ప్లేటు బోల్ట్ కూడా కంపెనీతో పాటు వచ్చింది, వాచర్ కూడా కంపెనీతో పాటు వచ్చింది. ఓకే, ప్లేట్ సెట్ ఇది మంచి ఓవర్ హీట్లో ఉంది. తర్వాత వచ్చేసి వీలు. ఇప్పుడుగా పుల్లర్ పెట్టి ఈ యొక్క ప్లేట్లు ఓపెన్ చేద్దాం. ఓకే, ఆ ప్లేట్లు ఎలా మాడిపోయినాయి అనేది ఈ యొక్క ప్లేట్లు ఈ యొక్క గ్రిప్ అనేది గింత కూడా లేదు, శుభ్రంగా కొట్టేసింది. దీనివల్ల ఈ యొక్క బండి అనేది బాగా టాప్ గేర్లో అరుస్తుంది. చూసిన మొత్తం కూడా మాడిపోయినాయి, గుల్ల గుల్ల పోయినాయి అనమాట కూడా. ఇప్పుడు ఈ యొక్క క్లచ్ ప్లేట్లు స్టీల్ ప్లేట్ కూడా పనికిరావు. ఇప్పుడు ఈ యొక్క ప్లేట్లు తీసేసి మనం సేమ్ ఇలాంటి ప్లేట్లు దొరకాలంటే ఓన్లీ పిఓపి ప్లేట్లు ఓన్లీ షోరూంలో దొరుకుతాయి. కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మన సర్కిల్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి ఏంటంటే అవి మహేంద్ర క్లచ్ ప్లేట్లు అనమాట. వీటి యొక్క కాస్ట్ వచ్చి 895 రూపాయలు. ఇవి ఒరిజినల్ ప్లేట్లు మహేంద్రాలో. వీటిని ఓపెన్ చేసి చూద్దాం. 90% ఏంటంటే ఈ యొక్క పిఓపి తర్వాత వచ్చేసి ఈ యొక్క మహేంద్ర ప్లేట్ అనేది చాలా బాగుంటాయి అనమాట. ఇది వీటిని తప్పనిచ్చి మనం వేరే చేసుకున్నా కానీ అవి 2-3 నెలలే టాపు అంతే. చూసారుగా మొన్న బండికి మన వాళ్ళు క్లచ్ బెల్ట్తో సెట్తో సహా వేపిస్తే 2-3 నెలలే నడిచిందంట, కొన్నాళ్ళే నడిచిందంట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ పార్ట్లో వేపించుకున్నా కానీ ఒరిజినలే. ఒకటి పిఓపి అయినా కానీ ఒక డబ్బులు ఉంటే పిఓపి దొరకనప్పుడు ఈ యొక్క మహేంద్రాలో ఒరిజినల్ మాత్రం వేపియాలన్నమాట. ఇంకా వీటిని మించి వేరే ఏ వేయించినా కానీ చెప్పలేము. ఓకే,
క్లచ్ ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు వచ్చేసి టాప్ ప్లేటు.
ఇప్పుడు వీటిని ఫిట్ చేద్దాం.
ఓకే, ఈ యొక్క అల్యూమినియం ప్లేట్లను ఎప్పుడైనా కానీ చాలా జాగ్రత్తగా వేయాలి. ఏ మాత్రం తేడా వచ్చినా కానీ ఈ యొక్క ప్లేట్ అనేది మళ్ళీ మాడిపోవడం జరిగింది. ఓకే, బెల్ క్లచ్ ప్లేట్ సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బెల్లు చూడండి, ఇక్కడ గాడి ఉంటుంది అనమాట ఈ యొక్క BS6 ఆటోలకి. చూసారా, అదే ఆయిల్ లోపలికి వెళ్ళిపోవడానికి, ఒక క్లచ్ ప్లేట్లోకి వెళ్ళిపోవడానికి. ఇప్పుడు దీన్ని బండికి ఫిట్ చేద్దాం.
ఓకే, బోల్టు రైట్. బేరింగ్ ఎప్పుడైనా కానీ మనం వేసేటప్పుడు ఈ యొక్క షేక్ అనేది అబ్జర్వ్ చేసి వేయాలన్నమాట. చెక్ చేసి ఎక్కిస్తే మంచిది. Right, close. Okay right friends, ఈ యొక్క బండికి వచ్చేసి మనం ఈ యొక్క BS6 బండికి వచ్చేసి క్లచ్ ప్లేట్ వేసినాం. అంటే మామూలుగా ఉన్న ప్లేట్ ఈ యొక్క ప్లేట్ అనేది బండితో పాటు వచ్చిన అయితే 90% పోయినా కానీ కొంత దూరం అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే ఈ యొక్క బెల్లులో ఏంటంటే అల్యూమినియం ప్లేట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా, ప్లస్ ఏంటంటే ఈ యొక్క బెల్లులు ఏంటంటే మహేంద్ర స్ప్రింగ్లు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ప్లేట్ అనేది పోయినా కానీ కొంత దూరం అనేది ఈ యొక్క బండి అనేది లాక్కొచ్చింది అనమాట. అదే మామూలు స్ప్రింగ్లు ఉంటే ఈ యొక్క ప్లేట్ అనేది పోంగలోనే బండి అనేది ఆడ ఆగిపోయే అవకాశం 90% ఉంటుంది. కానీ కొద్ది దూరం కొంచెం కొంచెం వస్తుంది అనమాట ఈ యొక్క క్లచ్ అనేది లూజ్ చేసుకుంటే. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండి మూవ్ చేసి చూద్దాం, క్లచ్ ప్లేట్లు ఎలా ఉన్నాయి ఏందనేది తెలుసుకోవాలిగా. ఓకే, బండి స్టార్ట్ అయింది. ఓకే, స్టాప్. ఓకే ఫ్రెండ్స్, బండి పికప్ బాగానే ఉంది. ఈ యొక్క మహేంద్ర ప్లేట్ కూడా బాగానే సెట్ అయింది దీనికి. ఓకే, అయితే ఇప్పుడు వచ్చేసి నా టాపిక్ క్లచ్ ప్లేట్ 90 తొందర పోకుండా ఉండాలి. ఏం చేయాలంటే ఈ యొక్క బండికి ఏంటంటే అల్యూమినియం ప్లేట్లు ఉన్న బండికి BS6 అయినా కానీ 4లో కొన్ని బండ్లకు ఉన్నాయి ఈ యొక్క అల్యూమినియం ప్లేట్ అనేది, అల్యూమినియం బిల్ అనేది. ఈ యొక్క బండ్లకి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ లీటర్ మీద గేర్ బాక్స్లో వచ్చేసి లీటర్ మీద ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా పోయాలన్నమాట. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క ప్లేట్కి అనేది ఎక్కువ ఆయిల్ అనేది పైకి ఎక్కువ సరఫరా అయితే ఎక్కువ ఉండటం వల్ల, ఒక 100 గ్రాములు ఎక్స్ట్రా ఉండటం వల్ల అప్పుడు ఈ యొక్క ప్లేట్ అనేది తొందర పోకుండా ఉంటాయి, లైఫ్ కొద్దిగా ఎక్స్ట్రా నడిచింది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క బండ్లు కూడా వచ్చేసి మనం మన మామూలు బండ్లు లెక్కనే తోలేటప్పుడు ఎప్పుడైనా కానీ
ఎప్పుడైనా గుంటలో దిగబడినప్పుడు.
లాగేయడం అనేది ఎక్కువ చేయకూడదు అనమాట. ఏడపడితే లాగేయకూడదు, పిచ్చి పిచ్చికి లాగేయకూడదు. ఆ బండ్లకి ఏంటంటే మామూలు మన బండ్లకి లాగి తెమ్మడే పోతాయి, అంటే 2 దమ్ములు లాగిస్తే పోతాయి. ఈ బండ్లకి ఏంటంటే 2-3 దమ్ములు లాగించినా తొందర పోలే కానీ బాగా లాగేసి ఏంటంటే లోడ్లో ఉన్నప్పుడు ఈ యొక్క క్లచ్ ప్లేట్ అనేది పోతాయి అనమాట. కాబట్టి లాగేయడం కూడా ఎంతవరకు తగ్గిస్తే అంత మంచిది. లాగేయకుండా ఉంటే గేర్ బాక్స్కి ఈ యొక్క ప్లేట్లు ఖరాబ్ కాదు, బండి కూడా ఖరాబ్ కాదు అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఎంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.